అంటే దాని అర్థమైంది, వీళ్ళ వల్ల కాదు, వాళ్ళు చెయ్యరు, చెడగొడతారు, మళ్ళీ బాగు చేయాల్సింది కూడా మన బాధ్యతనే ఉంటుంది. మళ్ళా మనం వచ్చేదాకా ధీటుగా పనిచేసి తెలంగాణ రాష్ట్రం కోసం, ప్రజల కోసం ఈ పార్టీని ముందర తీసుకొని పోవాలి. మధ్యలో ఇప్పుడు వచ్చినాయి పార్లమెంట్ ఎలక్షన్. మీరందరు పేపర్లలో చూస్తున్నారు, నరేంద్ర మోడీ నేను మీ గోదావరి తీసుకుపోయి తమిళనాడుకు కర్ణాటక ఇస్తా బాధ్యతతో చెప్తున్నాడు ఆయన. రాష్ట్ర ప్రభుత్వానికి పంపించండి ప్రపోజల్, కుయ్యమంటలేడు కుట్టుమంటలేడు ముఖ్యమంత్రి. ఏం మతలవు, ఏం కారణం? ఉన్న గోదావరి పరాయి పాలైతే మన బతికేం కావాలా? ఈత గోదావరి పోతే గోదావరి కదా మన నీళ్ళు వచ్చేది, అది పోయిన తర్వాత మంచి నీళ్ళు ఇవి, తాగునీళ్ళు ఇవి, తెలంగాణ బతికేది. ఇంత ప్రధానమైన విషయం మీద కూడా ఆయన మాట్లాడతలేడు. అదే నేను ఉన్నప్పుడు మోడీ ప్రపోజల్ పెడితే ముందు నా లెక్క తేల్చు, నా తెలంగాణ వాటా తేల్చు, ఆ నీళ్ళడ పెట్టు, అప్పుడు మాత్రమే నేను దీనికి మీద మాట్లాడతా, కానీ అప్పటిదాకా నువ్వు మాట్లాడితే నువ్వు లక్ష మీటింగ్లు పిలిచినా నేను రాను, నువ్వేం పీక్కుంటావో పీక్కు అని చెప్పింది. అప్పుడేం కదలలే, ఆ ఫైల్ ఆగిపోయింది. కానీ ఇప్పుడు ఇది ఒక నిరర్థక ప్రభుత్వం ఉందనే ఉద్దేశంతో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడుతున్నారు. పార్లమెంట్ ఎన్నికలలో మనోళ్ళే పద్నాలుగు మందో పన్నెండు మందో ఎంపీలు పార్లమెంట్లో ఉంటే ఇటువంటి ప్రతిపాదన వస్తే లేచి ఎగిరి దుంకి అందుకుంటారు గొంతు, నువ్వు ఎట్లా తీసుకుపోతావు బిడ్డ అంటారు. ప్రశ్నించేవాడు ఉంటాడు, తెలంగాణ
వాయిస్ ఉంటుంది. ఇక్కడ లేనిది అక్కడనే ఉండాలి కదా మనం. అక్కడ లేక ఇక్కడ లేక ఆగమైపోతే రేపు ఎవరు కాపాడాలి మనం? అందుకోసం ఎట్టి పరిస్థితులలో బ్రహ్మాండంగా బీఆర్ఎస్ గెలవాలి పార్లమెంట్ ఎలక్షన్లలో. వినోద్ కుమార్ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన గతంలో కూడా ఎంపీగా పనిచేసిండు. నడమచ్చిన సంజయ్ అనే సన్నాసి ఏం చేసిండో మీకు తెలుసు. అలా తంబాకు నవ్వుడు అడ్డప్పుడు మాట్లాడు తప్ప, దీని మీద వాడు అని తిట్టుడు తప్ప, తిట్ల పురాణం తప్ప ఇంకోటి లేదు మనకు. ఎందుకు ఆ తిట్ల పురాణం, ఎందుకు ఆ పంచాంగం, ఎందుకు ఆ పంచాయతీ ఎందుకు? చదువుకున్నాడు, విద్యావంతుడు, అడ్వకేటు వినోద్ లాంటి వ్యక్తి గెలిస్తే మన హక్కుల కోసం కొట్లాడతారు, మన గోదావరిని కాపాడతారు, మన నిధుల కోసం కొట్లాడతారు. ఇలా నేను హుజూరాబాద్లో ప్రత్యేకంగా నేను రావాల్సిన అక్కర ఉండే. కౌశిక్ రెడ్డి తను ఎంత పొడుగున్నాడో అంత భారీగా చేద్దాం అనుకున్నాడు. నేను యాభై వేల మందితో చేస్తా రాత్రిపూట, సాయంత్రం టైం ఇవ్వాలి, మాకు కూడా ఉబ్బరం ఎక్కున్నదని అడిగితే నేను ప్రోగ్రాం ఒప్పుకున్నా. కానీ ఆ బస్సు యాత్ర మీద వస్తున్న జనము ఆ కథ చూసి ఇద్దరు బదులుకొని ఆయన నా మీద ఒక కంప్లైంట్ ఇచ్చి ఓ నలభై ఎనిమిది గంటలు నిషేధం అన్నాడు. నేను మంచి మాట అబ్బాయి కాంతి దేవుడు ఉన్నాడు అంతే కదా, పొట్టు నెత్తి పొడుగోడు కొడితే పొడుగోడు నెత్తి పోషమ్మ కొట్టింది.
భగవంతుడు ప్రజలు ఉంటారు, న్యాయం చెప్తారేం బాధ లేదు అని సపరేట్గా నలభై ఎనిమిది గంటలు నేను మూసుకున్నాను. దానిలో హుజూరాబాద్ ఎగిరిపోయింది. దానికి నేను నా మీద బాగా సాగిస్తాడు, నువ్వు ఆందాక పోయినా నువ్వు ఎట్లా ఎట్లా పోతావు, పోతే పోయినావు కానీ ఏ తిప్పాలని పడి మంచి రాలక్కడికి ఏ రాత్రి కానీ ఇడికే రా, ఈయనే ఉండాలి, నీ సంగతి అయితే చూసి పంపిస్తాను. మిమ్మల్ని అందరినీ జమ చేసి దాని ఉద్దేశం ఏంది, దొడ్డకొచ్చిన గోజ పెంట పెట్టకపోతుందా? నేను ఒక రెండు వందల మందితో బొట్టు పెట్టించింది. రాత్రి పడుకోవడానికి గంట పట్టింది నాకు. వాళ్ళ తప్పు కాదు కదా పాప, వాళ్ళు మంగళారతి పట్టుకొని నూనె ఆ నూనె అంటే కుంకుమ పెడుతుంది అడగాలంటే ఒకసారి పోదు. ఆ బాధ నేను పడే బాధ మీకు తెలియదు. సో చాలా కథలు ఉంటాయి. అదే అయింది. ఫోటోలు దిగాలన్నాడు. ఒక దమ్ము నూకుడు నొక్కితే నేను మూడు మాట పడబోయి నిలబడ్డా మళ్ళా, అంతే కదా. అయితే నేను ఒక మాట చెప్తున్నా, ఆయన తప్పు లేదు. నేను మీకు ప్రామిస్ చేస్తా ఉన్నా, ఒక రోజు ఇరవై నాలుగు గంటలు ఈయనే ఉండేటట్టు, ఇక్కడనే ఉండేటట్టు నేను హుజూరాబాద్కి వస్తాను. వెయ్యి కాదు నాలుగు వేల ఫోటోలు అంటే దిగుదాం. దయచేసి ఇప్పుడు మాత్రం నన్ను ఆపద్దు, పంపించాలి. ఎందుకంటే జగిత్యాలలో పట్టుకుని తంటారు నన్ను. నువ్వు ఆడాడ సాడ దుంకులాడుతున్నావు కానీ మరి జగిత్యాల టైం రాకపోతే ఎట్లా అని వాళ్ళు పెద్ద మీటింగ్ జమ అయి ఉన్నారు. కాబట్టి అక్కడికి పోవాలి, నేను చేరాలి. అందుకోసం హుజూరాబాద్లో మీ అందరితో నేను ప్రార్థించేది ఒకటే. ఇలా హుజూరాబాద్ నియోజకవర్గం మొత్తం కరీంనగర్ పార్లమెంటులో పది పాయింట్ ఐదు శాతం మెజార్టీ, అంటే ఎక్కువ మెజార్టీతోని అందరికన్నా ముందున్నది. మీరు పట్టుబడితే ఇంకొక ఐదారు శాతం ఓట్లు ఈజీగా పెంచగలుగుతారు. మీరు ముఖ్య నాయకులే ఉన్నారు ఇక్కడ. నేను చెప్పిన మాటలు ప్రజల్లో చర్చ పెట్టి ఇంకొక ఐదారు శాతం ఓట్లు పెంచండి. వంద శాతం గెలిచినాక మీ ఎంపీని తీసుకొని నేను వచ్చి ఒక రోజంతా ఇన్నే ఉంటాను. అందరం కలిసి ఆనందాన్ని పండగ చేసుకుందాం. ఆ రకంగా ముందుకు పోదాం. జై తెలంగాణ, కారు గుర్తుకే జై తెలంగాణ, కారు గుర్తుకే. ధన్యవాదాలు.